నేనేదా చెప్తాను నువ్వంటే నాకు చాలా ఇష్టం ఈ ముక్కి ఇప్పటిదాకా ఏ అమేకి చెప్పలేదు మా మధ్యలో మీతోడు వాడు వీడు కాదు నాకు అన్నీ వాడే నీకు కూడా నా మీద సేమ్ ఒపీనియన్ ఉంటే ఫీలింగ్స్ ఉంటాయి ఫ్రాంక్ గా oh, చెప్ప <laughs> <love> <laughs> సో మన హోటల్స్ అన్ని క్లియర్ అయిపోయే సో వాట్ నెక్స్ట్ నాకైతే చాలా చేసేలా ఉంది ఆ నే ఫ్రెష్ అప్ వచ్చేస్తా ఇంకా ఊరు మీద పడి ప్రేమిం అసలు విషయం మర్చిపోయాను నా పేరు పేరు తోపనే ఉంది నేను ప్రేమించింది నీ పేరుని కాదు నిన్ను ఆ నీ యాంకమ్మ పొని నీ పేరేనా చెప్పు నువ్వనేదే యాంకమ్మ మా అమ్మమ్మ పేరు ఏ బాలేదా సూపర్ ఆ సాయంత్రం డిన్నర్ కి వెళ్దామా జనరేంటి పబ్కెళ్దామా ఎనీ ప్రాబ్లం ప్రాబ్లం వై ప్రాబ్లం నో భక్తుడు అంటారు పబ్కెళ్ళమండి నాలా ప్రేమికుడు అంటారు నా చి పగనాటు ఏంటి లవ్ ఎట్ ఫస్ట్ అయ్యా ఈ రోజుల్లో ఫేస్ అడ్రస్ తెలియకుండా ట్రైన్ టికెట్లో ఇవ్వట్లేదు అలాంటిది అతని గురించి ఏం తెలియకుండా లవ్ ఏంటి అది మరి

ఎవరు మార్చారు నేనే ఇంకెవరు ఎవరు మార్చారు ఇంత ధైర్యంతో డ్రెస్ మార్చతా ఎక్కడ ధైర్యం కాదు సిచువేషన్ డిమాండ్స్ పర్మిషన్ లేకుండా నువ్వు అంటే పర్మిషన్ ఫస్ట్ రాత్రి కూడా నువ్వు ఆ మామూలుగా కాదు మన ఇద్దరు ఎటువంటి దురుద్దేశం లేనప్పుడు దేనికి భయపడాలి దేనికి భయపడాలి రెస్పెక్ట్ ఫస్ట్ నో

రండి డాక్టర్ గారు రండి చూడండి బాబు కొంచెం హ్యాంగ్ ఓవర్ ఇంకా తగ్గలేదు మంది ఎక్కువైంది కదా ఎక్కువ అవడం వల్ల కాదు డాక్టర్ అలవాటు లేక డ్రెస్ మార్చాలి మీరు కాస్త ప్లీజ్ క్యారీ ఆన్ ఏంటి బాబు ఒక అమ్మాయి తాగి రూమ్ కి తీసుకెళ్లమంటే హాస్పిటల్ కి తీసుకొచ్చి లేడీస్ ని ఇన్సల్ట్ చేస్తావా అసలు లేడీస్ గురించి మీరు ఏమనుకుంటున్నారయ్యా మేము ఇప్పుడిప్పుడే వంటింటి నుంచి అలా పబ్లకి వెళ్తున్నాం మళ్ళీ మమ్మల్ని వంటింటికి పరిమితం చేస్తారా అయినా లోపల అమ్మాయి అంత గొంతేసుకుని కట్ చేస్తూ ఉంటే సౌండ్ లేకుండా అలా నిలబడ్డావే అందంగా లేదా కోపంగా ఉన్న నాన్ని ఎవరైనా వదిలేసుకుంటారా ఏ లింక్ అవ్వలేదా సింగ్ అంటే ఆల్రెడీ ఎవడో వాడాడు బాగుందని నేను మళ్ళీ వాడాను అంతే దా పని చూసుకోపో వంటింటి నుంచి పబ్బులకి వచ్చారంట పబ్బులకి పబ్బులకి వచ్చే కదా కొంపలు ముంచేస్తున్నారు తనేంటో చూపిస్తానంది ఇప్పుడు వాడేం చూసేస్తున్నాడో ఏంటి ఇంకా ఫోనే రాలేదే ఏమైంది మీ దగ్గర నుంచి కాల్ లేదు మేము చేస్తే రెస్పాన్స్ లేదు ఎంత కంగారు పడుతున్నావు తెలుసా తను రెస్ట్ తీసుకుంటుంది మీరు అడ్రస్ చెప్తే నేనే తీసుకొస్తాను కాదు చెప్పాలని మేమే బుక్ అయ్యాం సారీ యాక్చువల్లీ మేము హార్స్లీ హిల్స్ లో రెసిడెన్షియల్ కాలేజ్ తరపున ఇక్కడికి ఒక టోర్నమెంట్ సెలెక్షన్స్ కి వచ్చాం చాలా థాంక్స్ అండి ఓకే థాంక్స్ అ లాట్ జాగ్రత్తగా తీసుకెళ్ళు అరే శ్రీ లుకింగ్ గ్రేట్ నీ మేరా వెయిటింగ్ ఏంట్రా ఎప్పుడు లేని నిన్నంత బిజీ నీ అబ్బ ఏదో జరిగింది ఏంట్రా విషయం అది అబ్బో అది లాంగ్ స్టోరీ లేరా లాంగ్ స్టోరీనా లేక రాంగ్ స్టోరీనా మిక్స్డ్ స్టోరీ లేరా సరే గానీ ఎప్పుడు లేని నేను అన్సల్ ఫోన్ చేసావేంట్రా మా చెల్లైని పరిచయం చేద్దామని ఓ ఎవరురా

వీడి సుక్కు ఇన్నాళ్ళు నువ్వు హార్స్లీ హిల్స్ లో వీడి గాయత్రి హిల్స్ ఉండబట్టే పరిచయం కుదరలేదు ఏంటి ఆ చూపు అలా చూడాల్సింది నేను నేను కలవడానికి కూడా లేకుండా టూ డేస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఉన్నావే ఫైనల్ రిజల్ట్ ఇదేనా శ్రీ అనవసరంగా సీరియస్ అవుతున్నారా లేకపోతే ఏంట్రా నేను ఫెయిల్ అవడానికి కారణం నీ బెస్ట్ ఫ్రెండ్ ఎక్కడికి రా రెండు రోజులు జరుగుతున్న లాంగ్ స్టోరీ షార్ట్ గా చెప్పాలంటే మీ చెల్లి ప్రపోజ్ చేసి పెంట పెంటే అసలు మామూలు కాదు చెడిపోతావు అర్జెంట్ గా కట్ చా నేను చెడిపోతానా వీడి గురించి నువ్వు నాకు చెప్తున్నావా రే ఇదేమంటుందో తెలుసా ఏంటంటే ఫ్రెండ్షిప్ కట్ చేసుకోవాలంట చేసేనా చేసేరా బాబు ఏం పర్వాలేదు నోర్మీ ఏదవా ఇదేదో మిస్ అండర్స్టాండింగ్ చేసుకుంటుందిరా నేను క్లియర్ చేస్తాను నువ్వే క్లియర్ చేయగలరా బాబు నీ చెల్లు కొట్టన్నా కానీ నువ్వు రా మాట వినరా దీన్ని నవ్వింగ్ ఎప్పుడు చూస్తాం ఎరా సౌదీ వెళ్ళొచ్చావంట శ్రీరామ్ ఎలా ఉన్నాడు నెక్స్ట్ మంత్ మొత్తం కంపెనీకి మేనేజర్ అయిపోయా ఉన్నాడు అలాంటి గొప్ప ఫ్రెండ్ ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను కానీ నీలాంటి వాడు వాడికి ఫ్రెండ్ అయినందుకు నాకు సిగ్గుగా ఉంది